ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా, ఆనందంగా, ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండి ప్రతి కుటుంబం సకల సంపదలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటాను. ఉగాది అనేది తెలుగువారు ఎక్కడున్నా కూడా చేసుకునే పండగ. ప్రతి ఇంట్లో తోరణాలు, అరటి చెట్లు, సరేనా, ఉగాది పచ్చడి, తీపి, చేదు, కారం అంటే దాంట్లో ఉన్న ప్రతి మనిషిలో ఉన్న కలుషితమైనవి తీపైన జీవితము, సరేనా, చేదును భరించాలి.
గాయత్రి మేడం గారు వారిని సత్కరిస్తున్నారు. గాయత్రి మేడం.
ఇలా ఉగాది పచ్చడితో స్టార్ట్ అవుతుంది. ఏ దేశంలో ఉన్నా కూడా ఉగాది పండుగలు చేసుకునే ఆనవాయితీ తెలుగు వారికి. ప్రతి ఊర్లో కూడా బయట ముచ్చటగా అమ్మాయిలు వేసుకోవటం, ఇల్లు అలంకరించుకోవటం, ఆ ఊర్లో అందరిని బంధువులు కలుసుకోవటం, ఎక్కడెక్కడ ఊర్లోనూ కూడా ఉగాదికి వచ్చి కలుసుకోవటం జరిగింది. మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన కట్టు, మన బొట్టు, యాస, మన ఉమ్మడి కుటుంబాలు అంతరించిపోతున్నాయి.
Thank you అమ్మా, ధన్యవాదాలు మీకు లక్ష్మీ సాయి మేడం.
దీనికి కారణం ఏంటంటే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి చెప్పక, ఎందుకంటే వాళ్ళ పిల్లలకి చెప్పాలి మన సంస్కృతి, మన సాంప్రదాయాలన్నీ.
తర్వాత పురస్కారం శ్రీ వెంకటేష్ రాజ్ గారు.
అది ఈ రోజు ఉగాది హరివిల్లు కేశవ హరిబాబు వారు అందుమంది అమ్మాయిలు తన భరతనాట్యాన్ని కూచిపూడి చేసి ఎంతో చక్కగా చేశారు. ఉగాదిలో కోలాటం కానీ, పండుగ భజన కానీ అన్ని రకాలు చేశారు. 14 సంవత్సరాల నుంచి హరివిల్లు క్రియేషన్స్ స్థాపించి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ప్రముఖులకి, అంటే సమాజంలో సమాజాన్ని సేవ చేసిన వాళ్ళు, సమాజానికి ఉపయోగపడేలా తీసుకొచ్చి వాళ్ళకి సత్కారం చేయటం, దానికి సుబ్బరాజ గారు సినిమా హీరో, ఆ సినిమా నటుడు వారు వచ్చి ఈరోజు సత్కారం జరిగింది.
Thank you. తర్వాత వెంకటేష్ రాజ్ గారు, వెంకటేష్ రాజ్ గారికి, శ్రీ
కాబట్టి తెలుగు ప్రజలందరూ కూడా ఉన్నదాంతో సంతోషపడటం.
గారిని, అలాగే కృష్ణారెడ్డి గారిని.
చాలా కుటుంబాలు చూస్తున్నాం మనము, ఎందుకో సంతోషం ఉండట్లేదు. వాడు గొప్ప, ఇడు గొప్ప, మళ్ళీ అందరిపోతుంది.
మా మిగతా వాళ్ళు కొంచెం మిగతా వాళ్ళు ఒకసారి అయిన తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు.
అట్లా వద్దు, మన సంస్కృతిని కాపాడుకుందాం. మన పిల్లల్ని మన సంస్కృతి నేర్పించి ప్రతి కుటుంబం కూడా సంతోషంగా కోరుకుంటూ, ఎంత ఉంటే అంతతో తృప్తి పడాలి, ఆశపడకుండా జీవితం కొనసాగించాలని కోరుకుంటూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
వెంకటేష్ రాజు గారికి సారు ఆశీర్వదిస్తూ శాలువతో సత్కరించవలసిందిగా. నిమిషం సార్ అయిపోతుంది.
ధన్యవాదాలు.
పూలమాల శాలువలు.